Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. అక్రమాలు అవినీతి తప్ప కోవూరులో ఇంకేమీ లేవు వ్యాఖ్యానించిన vpr చంద్రబాబుతోనే యువతకు ఉద్యోగాలు లభిస్తాయని చెప్పారు. కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అవినీతి తప్ప ఇంకేమీ కనిపించలేదన్నారు. ఈ అవినీతికి కేరఫ్ అడ్రస్గా ప్రసన్న కుమార్ రెడ్డి పాలన సాగించారు. ఈ అవినీతి రహిత పాలనను అందించేందుకు మేము రాజకీయాల్లోకి వచ్చాం తప్ప డబ్బు కోసం కాదు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడిని సీఎంని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఐదేళ్ల కాలంలో అభివృద్ధి జరిగిన దాఖలాలే లేవన్నారు. ప్రతి ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వానిది. సైకిల్ గుర్తుపై ఓటు వేసి కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డిని, ఎంపీగా నన్ను గెలిపించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నానని వ్యాఖ్యానించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
జాతీయ అధ్యక్షుడు అయిన చంద్రబాబు నాయుడు గారికి, మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జనం చూస్తుంటే ఇదే మన గెలుపు అనిపిస్తుంది. కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడే చెప్పినట్టు, ప్రశాంత్ చెప్పినట్టు అవినీతి అవినీతి తప్పక వేరేది మనం వినలేదు ఇక్కడ. ఇన అని అవినీతి అనేది మనం ఇరాడికేట్ చేయాలా, మనము అటువంటిది లేని పాలన మనం ఇవ్వాలని మేమిద్దరము కూడా ప్రజాసేవ కోసమే వచ్చిన వాళ్ళమే కానీ వేరే ఏదీ లేదు. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రావడం కూడా కారణం సేవ చేస్తామని. మీ అందరికి ఒకటే మాట ఇస్తున్నాను, రేపు మన ఎలక్షన్ లో ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుర్చీలో కూర్చోబెట్టాల్సిందే. మన ముఖ్యమంత్రి కుర్చీలో మీ అందరూ ఆశీస్సులు అవసరం. మీ అందరూ ఖచ్చితంగా కష్టపడి వచ్చేది ఇంకా పది పదిహేను రోజులే. మనము కష్టపడి మనము సార్ని గెలిపించుకోవాలా. అభివృద్ధి మనకి అవసరం. ఈ మధ్య కాలంలో అభివృద్ధి అనేది మనం చూడలేదు, మీరు చూడలేదు. యువతకి ఉద్యోగాలు ఉద్యోగాలు కల్పించాలంటే అభివృద్ధి, మనకి పారిశ్రమలు అవసరం. అటువంటివి కూడా మనకి ఈ మధ్య కాలంలో ఎక్కడ వినలేదు, వినబోం కూడా. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అటువంటి జరిగేది. యువతకు కూడా ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు దొరుకుతాయి. సార్ చెప్పినట్టు నాలుగు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని మాటిచ్చున్నాడు. సో యువతులకు అందరికీ దాదాపు ఇరవై ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మీ అందరినీ కోరుకునే సమయం కూడా తక్కువ ఉంది. మీ అందరినీ కోరుకునేది ప్రశాంత్ని సైకిల్ గుర్తుకేసి మీ ఎమ్మెల్యేగా గెలిపించండి, అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ సెలవు తీసుకున్నాను.